వాంఛాగ్నే తనువం విప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయజస్వ గోభిర్జుష్టమయుజో నిషిక్తం తవేంద్ర విష్ణోరణు సంచరేమ నాకస్య పృష్ఠమభి సంవసానో వైష్ణవీం లోక ఇహమాదయంతాం.
వాంఛాగ్నే తనువం పిప్రయస్వ స్వభ్యంచ సౌభగమాయజస్వ గోభిర్జుష్టమయుజో నిషిక్తం త్వేంద్ర విష్ణోరణు సంచరేమ నాకస్య పృష్ఠమభి సంవసానో వైష్ణవీం లోక ఇహ మాదయంతాం. యజమానస్యాం శతమానం భవతి శతాయ పరిషదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
ఈరోజు అఖిలభారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ద్వారా ఈరోజు ఏడు వేల మందికి వివిధ ప్రాంతాలలో అన్నప్రసాదం అందిస్తున్నారు. వారికి, వారి కుటుంబానికి, అక్కడున్న కమిటీకి ప్రతి చోట కూడా ఈరోజు అమాస రోజు అంటే ఈ సంస్థ ద్వారా మేము ఎందుకు ఇంత ఇది చేస్తున్నామంటే ఈరోజు ప్రత్యేకంగా మృత్యుంజయ హోమము, సుదర్శన హోమము, లక్ష్మీ హోమము ఈ కార్యక్రమం వరంగల్లో లోక కళ్యాణార్థం, ఎవరో వ్యక్తిగత సంకల్పం కాదు, లోక కళ్యాణార్థం సంస్థ ద్వారా ఆ కార్యక్రమం చేస్తున్నాం. ఆ కార్యక్రమం కూడా ఎందుకు చేస్తున్నామంటే ఎవరైతే ఇలా నిలబడి స్వచ్ఛందంగా నిలబడి ఈ కార్యక్రమానికి ముందు వచ్చి నిలబడుతున్నారో ముందు వారు బాగుండాలి, వారు ఆర్థికంగా బాగుండాలి, మానసికంగా బాగుండాలి, మన ఆరోగ్యపరంగా బాగుండాలనే ఉద్దేశంతో లోక కళ్యాణార్థం ఆ హోమాలన్నీ కూడా అందరి ద్వారా అందరి క్షేమం కోసం నిస్వార్థంగా ఇలాంటి అయ్యగారు ముందుకొచ్చి స్వామి నేనేం చేయగలను అంటే మీరు చేసేది చాలా ఉంది, ఇలాంటి కార్యక్రమం ఉంటే మీరు శ్రీకారం చుట్టండి. మొదటి వారం ఎవరూ రాలే, అయ్యగారే పెట్టారు. రెండవ వారం ఎవరూ రాలే, అయ్యగారు పెట్టారు. ఇప్పుడు కర్నూ ఆ వరంగల్ పరిస్థితి ఏంటంటే ప్రతి అమావాస్య రాదు కనీసం ఇరవై నుంచి ముప్పై దంపతులు వచ్చి కూర్చొని లోక కళ్యాణార్థం చేస్తారు. ఎందుకంటే వారు నిస్వార్థంగా చేస్తున్నప్పుడు మనం కూడా వారి కోసం మనం ఆలోచించాలి. అంటే ఒక బ్రాహ్మణుడు కడుపు నిండితే దేశంలో సుశస్యామలం ఉంటుందట. ఇది మనం చెప్పే విషయం. అందుకని అమ్మవారి సేవలో ఆయన ఉన్నప్పుడు మనం కూడా ఈరోజు ఈ అమావాస్య కార్యక్రమం మేము ఏంటంటే ఒక రాబోయే రోజుల్లో ఒక పండుగ వాతావరణం లాగా ఇక్కడ కనిపించాలి. ఈ దేవాలయం మా ఉద్దేశం ఏంటంటే ఏదో ఇంత అన్నం పెట్టాము, అన్నం తిన్నారు, వెళ్ళిపోయారు అని కాదు. నేను ఇందాక నేను స్వామితో మాట్లాడా, ఎవరైతే ఈ స్వామి ఈరోజు నిలబడి ఖర్చుకు పదివేలుగైనా పది లక్షలైనా పెట్టిన వారికి ఎంత పుణ్యం వస్తుందో, ఆడ కింద పేపర్లు పడేసి వెళ్ళిపోయి, ఇస్తరాకులు పడేసి వెళ్ళిపోయి, ఎక్కడిదక్కడ అట్లా పడేసి వెళ్ళిపోతే నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు ఆ ఇస్తరాకులు తీసి ఒక క్రమ పద్ధతిలో తీసి ఒక దగ్గర పెట్టిన ఆయనకు కూడా ఈయనకెంత పుణ్యమో ఆయనకు కూడా అంతే పుణ్యం వస్తుందట. అంటే ఇక్కడ నేను ఎందుకు చెప్పబోతున్నా అంటే ఇంత మహత్తరమైన అంటే అన్నదానానికి శ్రీకారం నిలబడే వ్యక్తి కావాలి, ఇది ఇంత చేశాక శుభ్రంగా పరిచే వ్యక్తి కూడా కావాలి మనకి. ఈ రెండు చాలా ఇంపార్టెంటే. అందుకని అక్కడి నుంచి ఇక్కడ దాకా ఎవరెవరు చేస్తారో బాగుంటుంది. ఒకవేళ దేవాలయ కమిటీ అయ్యగారు కనుక నిస్వార్థంగా ఒకవేళ ఆలోచన చేసి ఇందులో కనుక దిగితే ఇక్కడ కూడా మనం హైదరాబాద్లో మన అమ్మవారి దే శ్రీదుర్గా దేవాలయంలో ఉదయం పూట కేవలం ఒక గంట మాత్రమే వారికి వచ్చిన విద్య, వారి దీనికోసం అంటూ ఒక బ్రాహ్మణుడుగా ఆయన సేవ చేస్తాడు. ఒక భక్తులుగా మనం ఆదుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భక్తుల మీద ఉంది. కాబట్టి అమాస అమాసకి ఇక్కడ కూడా మీరందరూ ఈరోజే ఇప్పుడే చెయ్యాలని నేనేం అంటలేను, ఆలోచించండి. మీ అందరు అనిపిస్తే ఇక్కడ తప్పకుండా, ఎందుకంటే దీనికి ప్రధానంగా డబ్బులు ఇచ్చే వాళ్ళు చాలామంది వస్తారు, కానీ నిలబడేవాడు బ్రహ్మ కాబట్టి బ్రహ్మలు ముందుకు రావాలి. వాళ్ళు చేస్తాను అని వస్తే పది మంది కూడా ముందుకు వస్తారు. కాబట్టి ఇలాంటి వాతావరణానికి ఇక్కడ కూడా మనం ఏంటంటే సుదర్శన హోమం, మృత్యుంజయ హోమం, లక్ష్మీ గణపతి అనేది మన స్టార్టింగ్ ఉంటుంది. కాబట్టి అది హోమం ఇక్కడ కాదు, ఈ దుర్గానగర్ పరిసర ప్రాంతాల్లో నా భారతదేశంలో ఉన్న ప్రతి హిందూ ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఈ కాన్సెప్ట్తోని మనం చేస్తున్నాం. అలాంటి బ్రహ్మాండమైన ఆలోచన కనుక మీరందరూ గురుగారికి సమకూర్చి, మరి ఈరోజు మన అదృష్టం ఏంటంటే అధ్యక్షుల వారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి మీ గుడిలో ఏం జరుగుతుందంటే అమ్మవారు నవరాత్రులు రండి అని కాదు, ప్రతి అమావాస్యకు రండి మా గుడి చూడండి అనే వాతావరణాన్ని మనం అతి త్వరలోనే ఇక్కడ చూపిద్దామని మన ప్రయత్నం. అన్ని దేవాలయాలు కలకలలాడుతున్నాయి, అందులో మన దేవాలయం కూడా చాలా కలకలలాడాలని మీ అందరి ఆశతో మరి ఇక్కడ.